హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to KP Renuka Vlogs. ఇక్కడ చూడండి, నేను బ్యాంగిల్స్ ఎలా అంటే ఇలా పెట్టేశాను కదా, ఇవన్నీ రెండు డబ్బాల్లో పెట్టేసింటి. నేను ఎక్కడికన్నా ఫంక్షన్స్కి వెళ్తే గాజులు వేసుకోవడానికి చాలా ఇబ్బంది అయిందండి. అంటే ఇవన్నీ తీసుకొని అన్నీ నీట్గా పెట్టుకొని మనం సెట్ చేసుకొని వేసుకున్నప్పుడు టైం సరిపోతుందండి ఇక్కడనే. అలా అని ఎందుకనేసి నేను ఒక బాక్స్ తీసుకున్నానండి. ఈ బాక్స్ వచ్చేసి నాకు మా అత్త వాళ్ళ బిడ్డ ఇచ్చిందండి. ఆ బాబాకి రీఛార్జ్ చేసినందుకు నాకు ఈ బాక్స్ కొనిచ్చింది. చాలా విడ్డూరంగా ఉంది కదండి ఈ మాట చెప్పడానికి. నేను వచ్చేసి రీఛార్జ్కి ₹250 ఇచ్చానండి. ఈ బాక్స్ వచ్చేసి 250 పడింది. ఈ బాక్స్ తీసుకుని ఇప్పుడు కాదండి, ఒక 15 ఇయర్స్ అవుతుంది. ఈ 15 ఇయర్స్ నుంచి నేను బాక్స్ అనేది యూజ్ చేస్తున్నాను. బాక్స్కి లాక్ కూడా ఉందండి. లాక్ ఉండడం వల్ల మనకి బాక్స్ అనుకోకుండా కింద పడినా కూడా ఇందులో ఉన్న గాజులు పలగవండి. ఈ బాక్స్కి వచ్చేసి 4 స్టిక్స్ వచ్చాయండి. 4 స్టిక్స్కి మనం బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు. ఎవరైనా బ్యాంగిల్ బాక్స్ అంటే గిఫ్ట్ ఇస్తారు, మీరేందండి రీఛార్జ్ చేసుకొని బాక్స్ ఇప్పించుకున్నారా అనుకుంటున్నారా? అంతేనండి, మా అత్త బిడ్డ అలానే చేస్తుంది. నేను అలానే ఇచ్చాను, తను అలానే చేసింది. అంటే ఫస్ట్ తనకు అన్ని బాక్స్ చూశాను, నాకు ఇప్పి ఇలాంటిది అంటే నాకు రీఛార్జ్ చెయ్యి నేను ఇప్పిస్తానని చెప్పింటే నేను ఇంకా రీఛార్జ్ చేశాను. తను నాకు బాక్స్ ఇచ్చింది. బాక్స్ ఇచ్చిందంటే తనది ఇంట్లోది కాదండి, నాకు షాప్ తొలకపోయి నాకు నచ్చినదే కొనిచ్చింది. 250 అండి అప్పుడు బాక్స్ వచ్చేసి. ఇక్కడ మనం ఒక స్టిక్కి ఎన్ని బ్యాంగిల్ సెట్ పడతాయో అన్ని సెట్స్ ఎక్కించుకోవచ్చు. నా బ్యాంగిల్ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, మీకు నచ్చినాయో లేదో. నేను ఇవే బ్యాంగిల్స్ని నా శారీస్ మీదకి సెట్ ఎలా తీసుకుంటానండి. అంటే ప్రతి శారీ కొన్నప్పుడల్లా బ్యాంగిల్స్ అయితే కొనను, ఉన్న బ్యాంగిల్స్లోనే నేను సెట్ అయ్యే విధంగా సెట్ చేసుకొని గాజులు అనేది వేసుకుంటాను. ఈ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదండి, నాకు ఈ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టము. మనం ఇలా స్టిక్స్కి పెట్టుకోవడం వల్ల బ్యాంగిల్స్ అనేది చాలా బాగుంటాయండి, పలిగిపోవు, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాటికి కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం అన్ని డబ్బులు పెట్టి కొనుక్కునేది పలగొట్టుకోవడానికి కాదు కదా, వేసుకోవడానికి. అందుకనేసి ఇలా పెట్టుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇలా నేను అన్ని స్టిక్స్కి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఒక స్టిక్ని తీసుకొని ఫస్ట్ బాక్స్లో పెట్టుకోవాలండి. ఇలా ఫస్ట్ పెట్టుకునేటప్పుడు మనం ఇక్కడ అది ఉంది కదండి, అలా ఆడ ఉండడం వల్ల మనం బ్యాంగిల్ పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా ఒకరు పట్టుకుంటే బ్యాంగిల్ అనేది పెట్టుకోవడానికి బాగుంటుందండి. మనం ఫస్ట్ వచ్చేసి స్టిక్స్ అనేది ఫస్ట్ నుంచే పెట్టుకుంటూ రావాలండి బ్యాంగిల్స్వి. లేదు మధ్యలో నుంచి కానీ లాస్ట్ నుంచి కానీ పెట్టుకుంటే ఫస్ట్ పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుందండి, బ్యాంగిల్స్ అనేది కుదరవు పెట్టడానికి. మాది బాక్స్ క్లోజ్ చేసేటప్పుడు మూత అనేది పడదు. ఇలా మనకి రౌండ్స్ కనపడుతున్నాయి కదా, ఆ రౌండ్స్లో కరెక్ట్ సెట్ అయ్యేటట్లే పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకి బాక్స్ క్లోజ్ చేసినప్పుడు గ్యాప్ అనేది రాదు. ఒకవేళ గ్యాప్ ఉంటే ఏమన్నా పురుగు ఏమన్నా పోవచ్చు కదా, అందుకని అలా ఇబ్బంది లేకుండా పెట్టుకోవాలండి. ఫైనల్గా నా గాజుల బాక్స్ వచ్చేసి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.